జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమతి విశ్వక్షేనాయ నమః. ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు అనేవి ఉంటాయండి, ప్రతి మనిషి జీవితంలోనూ. అయితే ఆ కష్టాల్ని దాటాలి అని అంటే, కష్టాలు ఎందుకు వస్తాయి అని అంటే, మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలాన్ని బట్టి పుణ్యాన్ని అనుభవిస్తాము, సుఖాన్ని అనుభవిస్తాము. అలాగే చేసుకున్న పాపాన్ని బట్టి ఈ జన్మలో పాపాన్ని అనుభవిస్తాము, అలాగే అంటే కష్టాలు అనుభవిస్తాం. అలాగే ఈ జన్మలో మనం గనక పుణ్యం చేసుకున్నాం అనుకోండి, వచ్చే కనుక జన్మ ఉంటే పుణ్యం అంటే సుఖాన్ని అనుభవిస్తాము, లేదు అని అనుకుంటే శాశ్వతంగా స్వామి పాదాల దగ్గర ఉంటాం. మీ అందరికీ నేను ఎప్పుడు చెప్తుంటాను, భగవంతుడి దగ్గర ఎప్పుడు మనం నిత్యం ఆయన దగ్గరే ఉండేటట్టుగా మళ్ళీ మనం జన్మంటూ ఎత్తకూడదు. జన్మ ఎత్తితే మంచి జన్మ ఎత్తేటట్టు, అంటే మంచి జన్మ అన్నది ఎలా వస్తుంది అని అంటే, నిత్యం మనం ఏ మాట మాట్లాడినా కూడా స్వామి గురించి మాట్లాడటం, స్వామి నామాన్ని పలకడం, స్వామిని ఆరాధించటం చేయడం అనేది మంచి జన్మ, ఉత్తమ జన్మ కింద నేను అనుకుంటున్నాను. అయితే మనం పడే కష్టాలకి కొన్ని కొన్ని అంటే ప్రతి సంవత్సరంలోనూ కొన్ని కొన్ని తిథులు, కొన్ని కొన్ని నక్షత్రాలతోటి కలిసి వచ్చినప్పుడు చేసే పరిహారానికి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే షా మనం షార్ట్ అనమాట అండి. ఒక రకంగా ఆ అతి శీఘ్రంగా ఆ కష్టంలోంచి మనం బయటకు వచ్చేయగలుగుతాం. కాబట్టి అలాంటి రోజు కూడా మనకి రేపు రాబోతుంది. ఏంటి అని అంటే కాలభైరవాష్టకం, కాలభైరవ అష్టమి. అంటే మార్గశీర్ష మాసంలో మనకి అష్టమి తిథిని కాలభైరవాష్టమి, కాలభైరవుడు పుట్టాడు అనేసి చెప్తాడు. మహానుభావుడండి. అసలు ఆయన గురించి గనక మనం తెలుసుకున్నట్టయితే నిజంగా మనకి ఒక రకమైన అంటే శక్తి, ప్లస్ మనకి అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏళ్ళనాటి శని కానీ, అందులోనూ శనీశ్వరుడు బాధిస్తున్నాడు. అందులోనూ కొంతమందికి జాతకాలు తెలియదు పాపం, ఏ రకంగా కష్టాలు వస్తున్నాయో తెలియదు. ఇలాంటి వాళ్ళందరూ కూడా రేపు వచ్చే కాలభైరవాష్టమి రోజు నాడు గనక కాలభైరవుడు ఆరాధన చేసినట్టయితే, నేను చెప్పినట్టు చెయ్యండి, మీరు చూడండి ఎంతటి స్వామి అనుగ్రహాన్ని పొందుతారు. ఆ మహానుభావుడండి ఒకప్పుడు బ్రహ్మగారికి ఐదు తలకాయలు ఉండేయంట. ఐదు తలలు ఉన్నప్పుడు ఈయన ఆయన కొంచెం అంటే వీళ్ళందరూ ఆడేది ఒక నాటకమే లేండి. ఆ నాటకంలో బ్రహ్మగారికి ఐదు తలలుంటే చిటికిన వేలు ఈ వేలుతోటి ఆ ఒక తలని గిల్లేశారంట స్వామివారు. కాలభైరవుడు అంటే అంతటి శక్తివంతుడు. ఇంకొకటి ఏంటంటే కాలాన్ని శాసిస్తాడు అనేసి అంటారు. అందులోనూ ఈశ్వరుడే కాలభైరవుడు కింద అవతారం తీసుకున్నారు. కాబట్టి కాలభైరవుడు ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే, సాక్షాత్తు పరమేశ్వరుడే కాలభైరవుడి కింద అవతారం తీసుకున్నారు. సరే, కాశీకి వెళ్ళాలన్నా కాశీలో ఉండాలన్నా కూడా కాలభైరవుడు అనుగ్రహం ఉన్నట్టయితేనే మనం అక్కడ ఉంటాం. అలాగే కాశీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చూడండి, అందరికీ భోజనాలు పెట్టుకుంటారు. భోజనాలు పెట్టుకున్నప్పుడు కంపల్సరిగా గారెలు వండి ఒక కుక్కని పూజించి కుక్క మెడలో వేసి అప్పుడు ఆ పూజ ఆ యాత్ర అయిపోయింది అనేసి పరిసమాప్తం కింద కాశీ యాత్ర అయ్యింది అనేసి పూర్తయ్యింది అని అనుకునేవారు. అలాగే రేపు వచ్చే కాలభైరవ అష్టమి రోజునాడు ఏం చేస్తారు? ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక రకంగా కష్టం రావచ్చు, లేదంటే ఉన్న కష్టాలు పోవచ్చు, లేదంటే మనం సుఖంగా జీవితాన్ని గడపాలి అని అంటే ఆ రోజున కంపల్సరిగా నేను మనకి ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. ఏం చెయ్యాలి అని అంటే చెప్తాను మీకు. అలాగే మీకు వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు, చాలా రకాల కష్టాలు ఉన్నాయి అమ్మ, పరిహారాలు చేసినా సరే కష్టాలు తీరటం లేదమ్మా, కొన్ని పరిహారాల వలన కొంత సుఖం కలుగుతుంది కానీ మళ్ళీ మాకు ఇబ్బందులు మొదలవుతున్నాయి అమ్మా, అలాగే మాకు ఆర్థిక నష్టాలు మీరు చెప్పిన తర్వాత చేసుకున్నాక బాగున్నాయి, మళ్ళీ సడన్ గా ఇబ్బందులు రావడం అనేది, వ్యాపారం డల్ అవ్వడం అనేది ఉంటుందమ్మా అనేసి అంటున్నారు. మీకు ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అంటే ఇవి జాతకాన్ని పరిశీలిస్తేనే తప్ప తెలీదు. కాబట్టి మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అనుకుంటే కనుక రేపు డిసెంబర్ ఆరు ఏడు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి డైరెక్ట్ అపాయింట్మెంట్లు తీసుకోండి. ఏలూరులో అయితే మీకు నేను అందుబాటులోనే ఉంటాను, డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఇస్తాను. అలాగే ఇతర కంట్రీస్ వాళ్ళు రాలేని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి ఏలూరు, విజయవాడ, రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరికైనా సరే హౌస్ విజిట్ కావాలి అనుకుంటే కనుక తీసుకోండి. సరే, ఏం చెయ్యాలి అని అంటే గనక ఆ రోజున మీరు ముందు రోజునాడు చక్కగా మినప్పప్పు, పొట్టున్న మినపప్పు, అంతేగా తప్ప సాయి మినపప్పు కాదు, పప్పు నానబోసుకుని తెల్లారిన తర్వాత చక్కగా గారెలు వేయండి. గారెలు వేసి తర్వాత స్వామివారికి వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారంటే ఏ పువ్వులైనా పర్వాలేదు తీసుకొచ్చి స్వామికి కాలభైరవాష్టకం మీరు ఎనిమిది సార్లు పారాయణం చేయండి. అలాగే స్వామివారికి అష్టోత్తరం ఉంటుంది, కాలభైరవ అష్ట అష్టోత్తరం ఉంటుంది. కాలభైరవుడికి అష్టోత్తరాన్ని ఏ పువ్వులతోటైనా సరే ఆయన్ని అష్టోత్తరం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ మీరు ప్రసాదం కింద మీరు ఏం పెడతారు అని అంటే ఈ గారెలు స్వామివారికి నివేదన చేయండి. నివేదన చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇందులో కొన్ని గారెలను తీసుకెళ్ళి కుక్కకు పెడతాను స్వామి, కొన్ని గారెలు మేము తింటాం, కొన్ని గారెలు ఎవరికైనా పంచిపెట్టుకుంటాను స్వామి, నాకు ఈ కష్టాన్ని తీర్చు నాయన, నేను ఈ కష్టంలో ఉన్నాను, నన్ను శనీశ్వరుడు ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఇబ్బంది పెట్టకుండా చూడండి స్వామి అనేసి మీరు దండం పెట్టుకోండి. దండం పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఎక్కడైనా సరే కుక్క ఉన్నట్టయితే కదా అయితే గనక ఇవి కొన్ని పట్టుకెళ్ళి వెయ్యండి. మీ ఇంట్లో కుక్కలకు వెయ్యొచ్చు అంటే వెయ్యొచ్చు, కానీ మీ ఇంట్లో కుక్కలకు మీరు ఎప్పుడూ తిండి పెడతారు, కానీ బయట కుక్కలకి ఎవరు పెడతారు? మనమే పెట్టాలి. కాబట్టి ఆ రోజునైనా సరే వీధి కుక్కలు, బయట కుక్కలు ఉంటాయి కాబట్టి వాటికి పెట్టండి. అలాగే ఇక్కడ ఎలాంటి కష్టాల నుంచి అయినా సరే మనం కాలభైరవుడిని ఆరాధించినట్టయితే ఆ కష్టాల నుంచి మనం బయటకు రాగలుగుతాం. అలాగే మనకు వచ్చే రేపు ధనుర్మాసంలో పూజ ఐటమ్స్ వాళ్ళు రేపు పదహారు నుంచి మనకి మళ్ళీ భోగి వరకు ధనుర్మాసం మొదలు కాబట్టి మీకు పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర బాగుందని చెప్తున్నాను నేను, లేకపోతే నేను చెప్పను కదమ్మా. బాగుంది కాబట్టి తెప్పించుకుంటున్నారు. అదేంటి మీకు నేను చెప్పక్కర్లేదు, కానీ ధనుర్మాసంలో పెట్టే కిట్టు చక్కగా తెప్పించుకోండి. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. అలాగే బ్రాస్లెట్లు వచ్చేటప్పటికి దాని గురించి ఎంతో మంది చెప్తున్నారు. అలాగే వాళ్ళు చిన్నగా వాయిస్ మెసేజ్ కూడా పంపిస్తున్నారు, అది కూడా వాళ్ళు వీడియోలో పెడుతున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎవరైనా సరే కష్టాల నుంచి బయటకు రావాలి, మనం అందరం పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని కాలభైరవుణ్ణి ఆరాధిద్దాం. జై శ్రీమన్నారాయణ.